పక్కింటి పిన్ని గారి మాట. ఏ అమ్మాయి అమ్మాయి అమ్మాయి, ఆగు ఆగు ఆగు, ఏమైందండి? ఎందుకమ్మా అన్నం అంతా అలా వార్చేస్తున్నావు? మొత్తం అంతా గంజిలోనే పోతే ఇంకా మనం ఏం తింటాం, సర్దుకోడు. మా అక్క మాట. ఇంకా ఎక్కడున్నావే అన్నం వార్చుకుంటూ వడ్డించుకుంటూ, ఎక్కడున్నాము, ఏ కాలం ఇది? అప్పట్లో మునులు రీసెర్చ్ చేసినవన్నీ కూడా మనకి గ్రంథాల రూపంలో, తాళపత్ర రూపంలో ఇలా సేవ్ చేసేవారు. కానీ ఇప్పట్లో సైంటిస్టులు రీసెర్చ్ చేసిందంతా కూడా జర్నల్స్ అని కొన్ని జర్నల్స్లో రీసెర్చ్ పేపర్స్ సబ్మిట్ చేస్తారు. దాని ప్రకారం తెలిసింది ఏంటంటే, కేవలం మనం అన్నం వండుకునే విధానం వల్ల మనకి ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయని మనలో ఎంతమందికి తెలుసు? పైగా దీనివల్ల డయాబెటీస్ కూడా వస్తుందని మనకు తెలుసా? ప్రూఫ్ ఉంటేనే మనం నమ్మగలం కదా. అందుకనే పబ్మెడ్ సెంట్రల్ అనే జర్నల్లో నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ఈ పేపర్ రీసెర్చ్ ప్రకారం చేసింది ఏంటంటే, traditional way of rice preparation with particular benefits of arthritis and musculoskeletal disorders. ఈ పేపర్ రీసెర్చ్ ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే, పూర్వకాలంలో మనం అన్నం వార్చి వడ్డించుకుని తినేవాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే, ఆ గంజిలో ఏదైతే ఉందో అందులో సాల్యుబుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మనం ఎప్పుడైతే కుక్కర్లో ఇవన్నీ వాడినప్పుడు ఆ సాల్యుబుల్ కార్బోహైడ్రేట్స్ డైరెక్ట్గా మనం తీసుకోవడం వల్ల అది రక్తంలో గ్లూకోజ్ని రిలీజ్ చేసి మనకి డయాబెటీస్ని ఇంక్రీజ్ చేస్తుంది. పైగా ఇదే సాల్యుబుల్ కార్బోహైడ్రేట్స్ వల్ల మనకి ఆర్థరైటిస్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయని చెప్పి ఇందులో క్లియర్గా ఉంది. సో పాతకాలం పద్ధతిని కొట్టిపాడేయకుండా గంజి వార్చుకుని తినడం పద్ధతి అనేది మనం అలవాటు చేసుకోగలిగితే ఆర్థరైటిస్ డయాబెటీస్ టైప్ 2 వీటన్నిటిని మనం తగ్గించుకోగలం.